రైతులకు రుణమాఫీ ఉపశమన కార్యక్రమంపై ఏపీ రాష్ట్ర ప్రభుత్వం దృష్టి సారించింది. రుణమాఫీపై ఇప్పటికీ ఫిర్యాదులొస్తుండటంతో క్షేత్రస్థాయిలో అసలేం జరుగుతుందో తెలుసుకొని అక్కడికక్కడే పరిష్కరించే కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది. రుణమాఫీ వర్తింపచేసేందుకు ఎదురవుతున్న ఇబ్బందులను వెంటనే పరిష్కరించేందుకు డివిజన్ల స్థాయిలో 2 రోజుల పాటు ప్రత్యేక కౌంటర్లు ఏర్పాటు చేస్తోంది. తొలి విడత కర్నూలు నగరంలోని జెడ్పీ సమావేశ మందిరంలో నిర్వహించిన ఈ కార్యక్రమానికి జిల్లాలోని మంత్రులు, ఎంపీలు, ఎమ్మెల్యేలతో పాటు నేతలు భారీ సంఖ్యలో హాజరయ్యారు. కర్నూలు నగరంలోని జిల్లా పరిషత్ సమావేశం మందిరంలో 2 రోజుల పాటు రుణమాఫీ ఉపశమన కార్యక్రమం జరిగింది. ఉప ముఖ్యమంత్రి కెఈ కృష్ణమూర్తి, వ్యవసాయ శాఖ మంత్రి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి ఈ కార్యక్రమానికి హాజరయ్యారు. ఆధార్ కార్డులు ఉన్నప్పటికీ ఇంకా రుణమాఫీ కాని రైతుల వివరాలు తెలుసుకొని శిబిరానికి వచ్చే రైతులకు టోకెన్లు జారీ చేసి ఒక్కొక్కరి వేలి ముద్రలు కంప్యూటర్లతో కళ్లను స్కానింగ్ చేసి ఐరిస్ రిపోర్ట్లను భద్రపరుస్తున్నారు. బ్యాంకర్ల వద్ద రుణమాఫీ ఆగి ఉంటే ఆన్లైన్లో అక్కడే తెలుసుకొని బ్యాంకర్లతో మాట్లాడే కార్యక్రమం ఏర్పాటు చేశారు. శిబిరానికి వచ్చిన రైతులతో మంత్రులు స్వయంగా మాట్లాడి ఆరా తీశారు. అర్హులైన ప్రతి ఒక్కరికి రుణమాఫీ అందించడానికి కట్టుబడి ఉన్నామన్నారు డిప్యూటీ సీఎం కేఈ కృష్ణమూర్తి. రుణమాఫీ అందని అర్హులైన వారుంటే ఫిర్యాదు చేయాలని, వారి కోసమే ప్రత్యేక కౌంటర్లు పెట్టి ఎక్కడికక్కడ ఫిర్యాదులు తీసుకొని పరిష్కారం చేస్తున్నామన్నారు. క్షేత్రస్థాయిలో రుణమాఫీ అమలు ఎలా జరిగిందో తెలుసుకునేందుకు డివిజన్ స్థాయిలో ప్రత్యేక కౌంటర్లు ఏర్పాటు చేస్తామని, అందని వారుంటే ఫిర్యాదు చేయాలని డిప్యూటీ సీఎం సూచించారు.
నిజంగా రైతులు సాటిస్ఫైడా కాదా అని చెప్పే తెలియదు కౌంటర్స్ పెట్టాం. కౌంటర్స్ పెడితే మాకు ఇంకా ఇంతవరకు రాలేదు, కొంతమందికి రాలేదని చెప్పి చెప్పారు. దాని గురించి బ్యాంకర్స్ మీటింగ్ కూడా పెడుతున్నారు కలెక్టర్ గారు. బ్యాంకర్స్ మీటింగ్ పెట్టి క్లారిటీ ఇచ్చి మీకు ఇంత రావాలి, ఇంకా ఇంత రావాలి, లేకుంటే మీకు కంప్లీట్ అయింది 3 విడతలని చెప్పేసి అన్ని విస్తృతంగా క్లారిటీ ఇస్తాడు. కాబట్టి.
కొన్ని చోట్ల బ్యాంకర్లు రైతులకు రుణమాఫీ డబ్బు ఇవ్వడం లేదనే ఫిర్యాదులు వస్తుండడం వల్లే క్షేత్రస్థాయిలో ఈ ఫిర్యాదుల స్వీకరణ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామన్నారు వ్యవసాయ శాఖ మంత్రి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి.
ఇక్కడ కూడా ఫిర్యాదులు 5089 ఫిర్యాదులు పరిష్కరించాం ఇప్పటి వరకు కర్నూలులో. దానికి 13 కోట్ల రూపాయలు అయింది. 13 కోట్ల రూపాయలు రిలీజ్ చేశాం. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడ గ్రీవెన్స్ ఉంటే చేసుకుంటూ పోతున్నాం. అర్హులైన ఏ ఒక్కరికి కూడా రుణ విముక్తి జరగకుండా ఉండేదానికి లేదనేది ముఖ్యమంత్రి గారి నిర్ణయం. మైనస్ రైన్ ఫాల్ ఉంది రాష్ట్రంలో, కరువు మండలాలు ప్రకటించాం. వాటిల్లో కూడా ప్రత్యామ్నాయ పంటలు వేసుకునే వాళ్ళకి విత్తనాలు ఉచితంగా ఇవ్వాలని లాస్ట్ ఇయర్ ఇచ్చాం, ఈ సంవత్సరం కూడా ఇస్తున్నాం.
అర్హులైన వారు అదనంగా ఉన్నట్లు తేలితే అక్కడికక్కడే రుణమాఫీ అందించేందుకు ప్రయత్నిస్తున్నామని తెలిపారు. అలాగే ఏపీలో కొన్ని చోట్ల వర్షాభావ పరిస్థితులు నెలకొన్నాయని, ఆ ప్రాంతాలను గుర్తించి వెంటనే కరువు మండలాలుగా ప్రకటించి సహాయక చర్యలు చేపడతామని మంత్రి తెలిపారు.